పచ్చని సుభిక్షమైన ఈ ప్రాంతం శంషాబాద్లోని సిద్ధులగుట్ట. ఎక్కడ పరమాత్ముడు విరాజిల్లుతాడో అక్కడ ప్రకృతి ఆనందంతో పల్లవిస్తుంది. పూర్వం ఇక్కడ ఏ దైవారాధనలు, ధర్మకార్యాలు లేక ప్రకృతి చిన్నబోయి క్షామం ఏర్పడిందట. కాశీ నుండి వచ్చిన సిద్ధుడొకరు ఇక్కడి జీవరాశుల దుస్థితిని చూసి దయతో ఇక్కడ దైవీ శక్తి తోడు అవ్వనిదే భూమి సస్యశ్యామలం కాజాలదని గ్రహించి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ శివలింగాన్ని పూజిస్తూ ధర్మబద్ధంగా భక్తిగా జీవించమని ప్రజలకు జ్ఞానబోధ చేసి ఆయన ధ్యానోన్ముఖులయ్యారు. భక్తిగా ప్రజలు దైవమైన Shiva గుర్తించి శ్రద్ధగా భక్తి చేసుకోసాగారు. ఇప్పట్లో లాగానే అప్పుడు కూడా కొంతమంది పరమాత్ముణ్ణి, Shiva దైవమని భావింపక అసూయతో ఆ లింగాన్ని దొంగతనంగా తొలగించారట. ఆ దుష్టుల అకృత్యాన్ని ధ్యానంలో ఉన్న సిద్ధుడు గ్రహించి ఇలా అనుకున్నాడు: దైవానికి పరమాత్మకు ఎవ్వరు అపకారం చేయలేరు. భక్తి పూజలు మన కోసమే. శివలింగం లేకుంటే క్షామం వచ్చి నశించిపోయేది జీవులే. ఇట్లా అనుకొని ఈ మాత్రం ఇంగితం లేకుండా వీరు దైవాన్ని తిరస్కరించి మిగతా భక్తులను కష్టపెట్టే ప్రయత్నం చేస్తున్నారనుకొని ఆయన అప్పుడు ఇంకో శివలింగాన్ని భూమి లోపల ప్రతిష్ఠించి పైన కప్పు లేకుండా పూజలు చేసుకోమని ఆదేశించి తిరిగి ధ్యానంలో కూర్చున్నాడు. అప్పటి నుండి ఇక్కడ ఎప్పుడు దుర్భిక్షం కాదు కదా, సదా పచ్చని దనంతో అలరారుతున్న ప్రకృతి వైభవాన్ని మనం చూడొచ్చు. దైవమే లేదన్న వారికి కానీ, పరమాత్ముణ్ణి Shiva దేవుడు కాదనుకున్న వాళ్ళకి కానీ ఇవన్నీ ప్రత్యక్షమైన నిదర్శనాలు. అందమైన తెల్లని కొండగా ఉన్నందుకు దీనికి వెండికొండ అని, సిద్ధుడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి సిద్ధేశ్వరాలయం అని పేరు. దీన్ని వెండికొండ సిద్ధేశ్వరాలయం అంటారు.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
ఈ గుట్టలను సిద్ధుల గుట్ట అని కూడా అంటారు. ఈ గుట్ట మించి మనకు శంషాబాద్ మొత్తం కనిపిస్తుంది. Hyderabad కి చాలా దగ్గరలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి అతి పవిత్రమైనటువంటి క్షేత్రం వెండికొండ సిద్ధేశ్వరాలయం.
నమః శివాయ, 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 నమః శివాయ,
ఆ పరమాత్మను చేరుకోవడానికి శివలింగాన్ని దర్శించుకోవడం, పూజించుకోవడం, అభిషేకించుకోవడం, అర్చించుకోవడం లాంటి అద్భుతమైన మార్గాలను మనకు మన పూర్వులు అందించారు. ఆ పూర్వులకు, ఆ సిద్ధులకు, ఆ దేవదేవుడైన పరమశివునికి ప్రణమిల్లుతూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
పిశాచ పీడలు, గ్రహదోషాలు, ఇలాంటి సమస్యలు, మానసిక సమస్యలు ఇవన్నీ పోవడానికి ఇక్కడ ఆలయ ప్రాంగణంలో కోనేటి దగ్గర ఉన్నటువంటి మనం ముందు చూసిన ఆంజనేయ స్వామి దేవాలయంలో అర్చకులు హనుమాన్ దండం అంటే అతని గదను, హనుమంతుడు స్వామి గదను మన వీపులో తాకిస్తారనమాట. అట్లా తడతారు. తడితే అన్ని పీడలు పోతాయని ఇక్కడ అలా చేస్తున్నారు.
నమః శివాయ, నమః శివాయ.